Praise the Lord. ఈరోజు దేవుని మాట. ఈ రోజుల్లో ప్రోత్సాహం, ఆశీర్వాదం అనే మాటలు వినటానికి అందరూ ఇష్టపడతారు. కానీ వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, ఒక కాలం వస్తుంది, అప్పుడు జనులు హితబోధను అంటే మంచి బోధను సహించలేరు అనేసి. ఇది మనం రెండవ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో చదువుతాం. అయితే నిజమైన హితబోధ అంటే ఏమిటి? పాపాన్ని ఖండించేదే హితబోధ. మనల్ని సుఖపెట్టేది కాదు, మన పాపాన్ని మనకు చూపించి పశ్చాత్తాప వైపు నడిపించేదే నిజమైన దేవుని ప్రేమ. దురద చెవులు ఈ సత్యాన్ని సహించలేవు. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను వింటున్న బోధ నా పాపాన్ని గద్దించి నన్ను క్రీస్తు దగ్గరికి నడిపిస్తుందా, లేక నా తప్పులను సమర్థిస్తూ నన్ను లోకంలో రాజీ పడేలా చేస్తుందా? పాపాన్ని ఖండించే హితబోధకే కట్టుబడి ఉందాం, ఎందుకంటే అక్కడే నిజమైన విడుదల ఉంది. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.